సాయంత్రం నాలుగంటే టైం అయిపోతుందా?
ఉండు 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 ఉండు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని కడప నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయం. ఆయన నన్ను ప్రకటించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడి నుంచి వెనక్కి చూస్తే ఆరు నెలలకు ముందు నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా పంపించారు. ఆరు నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కడప నగరంలో గడప గడప తిరుగుతూ ప్రజలకు చేరువవుతూ వస్తూ ఉన్నాను. కడప నగరంలో ప్రతి ఒక్క ఇంటికి పోయిన మహిళగా నాకు గుర్తింపు ఉంది. అలాగనే ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క వర్గం వల్ల కష్టాలు నష్టాలు తెలుసుకుంటూ ఈ ఆరు నెలల నుంచి నేను ప్రయాణం చేస్తున్నాను. అలాగనే ఇక ముందు కూడా ప్రతి ఒక్కరింటి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని రేపు ఎలక్షన్లో ఖచ్చితంగా పోరాడి గెలిచి రేపు కడప నగరం యొక్క స్వచ్ఛంగా శాంతియుత వాతావరణంలో కడప నగరాన్ని తీసుకొచ్చే విధంగా బాధ్యతగా పనిచేస్తాను నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగనే కడప నగరంలో మహిళలకు ఎన్నో కష్టాలు ఉన్నాయి. ఇక్కడ గాంజా కానీ, అలాగనే ల్యాండ్ గ్రాబింగ్ కానీ, అవినీతి కానీ పెట్టలేకపోయింది. దీని మీద తప్పకుండా మా తెలుగుదేశం వాళ్ళందరము పోరాడడం జరుగుతుంది. అలాగనే ప్రశాంతమైన నగరంగా కడపను తీసుకొచ్చి మహిళలకు చాలా సురక్షితమైన నగరంగా కడపను తీర్చిదిద్దుతాము. అలాగనే కడపలో కాలువ సమస్యలు కానీ, రోడ్డు సమస్యలు కానీ, వీధి లైట్ల సమస్యలు కానీ చాలా ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్గా పూర్తి చేసేదానికి నేను ప్రయత్నిస్తాను గెలిచి ఇక్కడ. అలాగనే కడపలో ఎంతో మందికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పింఛన్లు కట్ చేయడం జరిగింది. అలాగనే వికలాంగుల పింఛను, ఒంటరి మహిళ పింఛన్లు కట్ చేయడం జరిగింది. వాళ్ళ పింఛన్ల కోసం వెళితే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు చాలా వాళ్ళని చాలా దుర్మార్గంగా మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళందరికీ మేము ఆసరాగా ఉండి వాళ్ళందరికీ పింఛన్లు ఎక్కించడం కానీ ఈ యొక్క బలుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పోరాటం జరుగుతోంది. తప్పకుండా కడప నగర ప్రజలందరూ నా మీద నమ్మకం ఉంచుకొని ఒక మహిళగా సున్నిత స్వభావురాలుగా వెళ్ళి ఈ యొక్క కడప అభివృద్ధి కోసం పనిచేస్తానని వాళ్ళకి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. కడప నగర ప్రజలకు నేను మరొకసారి విజ్ఞప్తి, ఈసారి తెలుగుదేశం ప్రభుత్వంకి సైకిల్ గుర్తుకు ఓటేసి మహిళగా నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Kadapa Madhavi గారు, మైదుకూరు సుధాకర్ యాదవ్ గారు, పులివెందుల నుంచి బీటెక్ రవి రవీంద్రనాథ్ రెడ్డి గారి అభ్యర్థుల ఖరారు చేస్తూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రకటన చేశారు. చాలా సంతోషం. మిగతా నాలుగు స్థానాలు కూడా వారం లోపల అవి కూడా ఖరారు అయిపోతాయని చెప్పి విశ్వాసం మాకుంది. ఏది ఏమైనా కడప పార్లమెంట్ పరిధిలో అన్ని స్థానాలు కైవసం చేసుకునేదానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కలుపుకొని, నాయకులందరినీ కలుపుకొని, ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరి కలుపుకొని ముందుకు పోయి ఈ పార్లమెంట్ పరిధిలో అన్ని స్థానాలు కూడా ఈసారి కైవసం చేసుకుంటాం. దీంట్లో అనుమానం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ ఆ ప్రభుత్వం మీద కానీ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. అదే సమయంలో రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అవసరం అని చెప్పి ప్రజల్లో ఒక స్పష్టమైన అభిప్రాయం ఉంది. ఈ పరిస్థితుల్లో ప్రజల్లో కూడా ఒక నమ్మకం, విశ్వాసం, జనసేనతో పొత్తు ఒక పవిత్ర పొత్తు, ఒక రాక్షసుని సంహరించడానికి దేవతలంతా ఒకటైనట్టు ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన ఒకటై అన్ని రకాలుగా కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కడప కానీ, మైదుకూరు కానీ, పులివెందుల్లో కూడా తెలుగుదేశం పార్టీ అనుకూల పవనాలు వీస్తూ ఉన్నాయి, మేము చూస్తూ ఉన్నాం. మిగతా నాలుగు స్థానాలు కూడా తొందరలో కైవసమవుతాయి. కడప పార్లమెంట్ అధ్యక్షునిగా చెప్తున్నా, ఈసారి ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు అంటే అన్ని స్థానాలు కూడా మేము కైవసం చేసుకునే దిశగా ముందుకు పోతాం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా కడప జిల్లాలో అన్ని స్థానాలు కోల్పోయినాం. ఈసారి ఆ పరిస్థితి ఉండదు. ఏడు మంది ఎమ్మెల్యేల మీద కూడా తీవ్రమైన వ్యతిరేకత, అంటే ఇంక్లూడింగ్ పులివెందుల శాసనసభ్యుల మీద కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది. కడప పార్లమెంటు మెంబర్ మీద అవినాష్ రెడ్డి గారి మీద కూడా ఈ పది సంవత్సరాలుగా పార్లమెంటు సభ్యుడిగా ఉండి ఈ పార్లమెంట్ పరిధిలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఏ కార్యక్రమం చేయలేదు, పూర్తిగా వైఫల్యం చెందాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడు మంది ఎమ్మెల్యేలు కూడా వైఫల్యం చెందారు, పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినారు. ఇసుక వ్యాపారం, మద్యం, భూమి, భూ భూ కుంభకోణాలు, భూమాఫియాలు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఇవే చేసి వాళ్ళ సంపాదన పెంచుకున్నారు తప్ప ప్రజల కోసం పనిచేసిన సందర్భాలు ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడా లేవు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కడప జిల్లా వాసిని అని చెప్పి అందరూ ప్రజలందరూ కూడా ఆశ పెట్టుకొని ఓట్లేస్తే కడప జిల్లాకు పచ్చి మోసం చేసిన ఘనత అయింది. ఏ ఎన్నికల్లో చెప్పిన ఏ వాగ్దానం కూడా ఆయన నెరవేర్చాలి ఈ రోజు కూడా. అందుకే ప్రజలకు అర్థమైపోయింది, ఈ మంచి పరిపాలన సుపరిపాలన రావాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో జనసేన తోడ్పాటుతో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు కావడం ఖాయం. దీంట్లో రెండో అనుమానం లేదు. మిగిలిన నాలుగు స్థానాలు కూడా ఈ పార్లమెంట్ పరిధిలో ఇంకొక ఐదారు రోజుల్లో తప్పకుండా అవి కూడా ప్రకటిస్తారు. అందరూ కలిసి ఉమ్మడిగా పోరాటం చేసి అన్ని స్థానాలు కూడా కైవసం చేసుకుంటాం.